విజయ్ దేవరకొండ నటించిన 'కింగ్‌డమ్' సినిమా పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కడం జరిగింది. కానీ, ఆశ్చర్యకరంగా హిందీలో విడుదల కాదని ప్రకటించారు. దీనికి ఓటీటీ భాగస్వామ్యమే కారణమని సమాచారం. తెలుగు స్టార్ హీరో విజయ్ దేవరకొండకు ఆర్జెంట్గా ఓ హిట్ కావాలి. ఆయన నటించిన 'ఖుషి', 'లైగర్', 'the family man' చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఆశించిన ఫలితాలను అందుకోలేకపోయాయి. అందుకే కొత్త సినిమా కింగ్డమ్పై విజయ్ ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో రూపొందించారు. కానీ రిలీజ్ విషయానికి వస్తే మాత్రం హిందీలో విడుదల చేయలేమని ప్రొడ్యూసర్స్ చెబుతున్నారు. మరి ఎందుకిలా? వరుస ఫ్లాప్ ల తర్వాత కొంత విరామం తీసుకున్న విజయ్ దేవరకొండ. జెర్సీ, మల్లి రావా వంటి సూపర్ హిట్ చిత్రాలను తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో 'కింగ్‌డమ్' అనే చిత్రంలో నటించారు. అయితే చిత్రం హిందీలో విడుదల కాదు. ప్రమోషన్స్ ప్రారంభించిన నిర్మాతలు ఈ సినిమా హిందీలో విడుదల కాదని తాజాగా వెల్లడించారు. మొదటగా ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు ఈ మూవీ హిందీలో కూడా విడుదల కానుందని, టీజర్ కూడా 'సామ్రాజ్యం' అనే టైటిల్తో రిలీజ్ చేశారు. గత రెండేళ్లుగా నిర్మాణంలో ఉన్న కింగ్‌డమ్ సినిమా జూలై ముప్పై ఒకటి రెండువేల ఇరవై ఐదున ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కానుంది. కానీ ఈ మూవీ నాలుగు దక్షిణాది భాషల్లో మాత్రమే విడుదల కానుంది. హిందీలో రిలీజ్ కాదు. దీనికి ప్రధాన కారణం ఓటీటీ భాగస్వామి నెట్ఫ్లిక్స్. ఈ చిత్రం రెండుసార్లు వాయిదా పడి, విడుదల తేదీ ఖరారు చేయడంలో సమయం పట్టడం వల్ల నెట్ఫ్లిక్స్ హిందీ వెర్షన్ను థియేటర్లలో రిలీజ్ చేయాలని కోరుకోవడం లేదు. అంటే కింగ్‌డమ్ ఓటీటీలో విడుదలైన తర్వాత హిందీలో నెట్ఫ్లిక్స్లోనూ స్ట్రీమ్ కానుంది. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగా వంశీ నిర్మించిన యాక్షన్ డ్రామా కింగ్‌డమ్ చిత్రానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. అనిరుద్ సంగీతం అందించగా, ఆయన బ్యాక్ గ్రౌండ్ స్కోర్ మూవీకి హైలైట్గా నిలుస్తుంది. ఈ మూవీ ఆలస్యానికి కారణాన్ని చెప్తూ విజయ్ దేవరకొండ. గౌతమ్ తిన్ననూరితో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నప్పుడు, రెండు కథలు ఉన్నాయి. కానీ ఒక పెద్ద నిర్మాణ సంస్థ ఇప్పటికే ఓ కథ మీద చిత్రం నిర్మిస్తున్నారని తెలుసుకున్న తర్వాత 'కింగ్‌డమ్' కథను ఎంచుకున్నా అని చెప్పారు. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ యాక్షన్ ప్యాక్డ్ పాత్రలో కనిపించనున్నారు. ఆయన లుక్ ఇప్పటికే వైరల్ అయింది. ఆయన మొదటిసారిగా పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటిస్తున్నారు. మరో విషయానికి ఏమిటంటే, కింగ్‌డమ్ పునర్జన్మ గురించి ఉంటుంది. ఈ విషయానికి ట్రైలర్లలో వెల్లడించలేదు కానీ విజయ్ దేవరకొండ డ్యూయల్ రోల్స్లో కనిపిస్తారని టాక్. చివరగా, కింగ్‌డమ్ సినిమా హిందీలో విడుదల కాకపోవడం ఓటీటీ ప్రభావం వల్లనే అని తెలుస్తోంది. దక్షిణాది ప్రేక్షకులు మాత్రమే ఈ సినిమాను థియేటర్లలో చూడగలరు.